అరే సూరిగా పెండ్లాం పెండ్లంపురగా మంచిగా ఉన్నారే నన్ను అంటారు ముందుగల బీడి పడే షిగ్గుండాలరా బొగ్గు దొంగతనం చేసి టేషన్లో పోరాగాండ్ల గుడ్లు దొబ్బేసే నువ్వే మాట్లాడాలి సాగుకారి సాగుకారి లొల్లి పెట్టుకుంటే చింత పంట ద్వారా బయట పడ్డట్టుంటది గాని దేనికొచ్చినా చెప్పు

వెనలా రే పిరికి పిత్తలో జనాభా సార్ వచ్చిందే అత్తగాను సూర్యగాడు ఉన్నాడా అత్త నీ అవ్వ అత్త ఏంటి అత్తనా చూస్తా నీ సంగతి అక్క ఆ వెన అది వచ్చే ఎలక్షన్లకి కొత్త ఓటర్ లిస్ట్ శివన్నకి సరే మామయ్య వెన్నెలిచ్చింది అరే నంబి ఈ తాపం నూట కొత్త వచ్చినాయి రా పట్సు పోరగాలకు ఓటంటే ఉంగరం గుర్తిగాండ్లు పడాలి అయితే రేపే డప్పు సాటి పేపిస్తా బాబు ఇక క్రికెట్ మ్యాచ్లు మొదలు పెడదాం ఆడే టుడే అయిన ఉంగరం తొడుక్కోవాల్సిందే ఈ తాప రాజన్న నించోవాలన్నా సచ్చిపోవాలి కొలువు బార్ల క్యాషియర్ కొలువు నుంచి ఇప్పుడున్న ముసులన్నీ వీకెత్తాం అంత ఉపయోగం లేదు క్రికెట్లకు గెలిచిన పిచ్చెక్కిపోతారు ఒక్కసారి ఉంగుర్రం దొడిగినాక తీయాలంటే ఇల్లు నరుక్కోవాలి ఈ తాపనే నిలబడతా బాబు ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా ఈ తాప క్రికెట్ పోటీలు జరిపిస్తాడు పెద్దలమ్మాయి పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిచిన వాళ్లకు పరిహేలు వస్తున్నాం కా సిల్క్ బార్లో తాగినోని తాగినంత మంది పోతారట పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూప్లో గేంచి ఒక్కరికి కాశీర్ నౌకర్ ఇస్తారని కాబట్టి పట్టుపడి పొరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామా అక్కా రేపు ఇంకో పది గుడ్లు ఎక్కువే తిని పెడతా ఇంకా బాడీ గీడేం లేదు నువ్వు ఇంట్లోనే జావు రేపు నిన్న చోడనికాను నువ్వట్రావట్ మంచి సంబంధం అవుతా నిన్ను అడిగేదండి ఇగో నేను సూర్యుగా అన్నీ ప్రేమిస్తాను అన్నీ చేసుకుంటా నోర్మో పేరు తీసిన అంటే దగ్గరకు వచ్చు తద్ ఇద్దరు దానం ఇట్లా చెప్తున్నావా చేసుకోరా గింతసింహ సీకట్లా నువ్వు ఒకదాని వెట్ల వచ్చినదే కొందరు ఉంటారు చీకట్లా వచ్చిన సుతా చాలా పోసుకుంటారు నువ్వేంత ఈ టైంలా రేపు నాకు పెండ్లి సూప్లు అంది సింగరేని ఇది నౌకరు అట్టా మే యవ్వా పదే రోజు నాకు ముందే ఏరికేనే యా నడుము ఇట్లా నీళ్ళు లేండి అంక చెప్పుతా హే ఆయనకి నేను నచ్చిందంటే చాలు అమ్మ గానికి ఇచ్చేస్తుంది ఏనే అవ్వా ఊకే అమ్మ అమ్మ తోడంటావు అంత కావాలంటే పోయి మేము నొప్పిపో పో లేకుంటా రా గిఫ్ట్ నీ మెడలా తాళి కడతా రే నువ్వు ముందు పోయి చిన్నప్పుడు సందిష్ట కదా ఒక్కసారి నేను నీ కాదని తెలిస్తే అప్పుడు అర్థమవుతుందా నా బాధ రేపు ఏదైనా అయితే మాత్రం గా బొగ్గుట్ట మీదకి వెళ్ళి దుంకేసేస్తా అట్లా కాదే నువ్వు అడిగి ఎన్నరా ఇప్పుడే అత్త అత్తా ధర్రేదా ఏంద్రు కడపదాంకొచ్చిండ్రు లేదు ధర ధర నా సంగతి పక్కన పెట్టు ఎన్నెలేడున్న అత్తా ఏడుంటదిరా లోపల అన్నది ఆ తొక్కలో అన్నది ఆడ సూర్య అంత సరసవాడతా ఏమంటున్నావురా ఇచ్చు ఇది మాదే నా మాటి నా ఇద్దరికి పెళ్లి చేసేస్తా చేతిలో పనిలేని గుంజిగాడు రేపే ఏం పెట్టి సత్తాడ్రా దానికి ఆ బాయిల్ నన్న నూకి సంస్థ గాని అసంటాడికైతే ఇచ్చేదే లేదు వాళ్ళిద్దరికి వెళ్ళి చేయమంటావు చెయ్యా అస్సలు చెయ్యో అస్సలు చేయ అంతదిగో అంత ఇవ్వలే సూర్యానికి ఎండలకి పెళ్లి చేయబోతే ఇదే వాయిల దొరికి సత్తా అగో సూత్తా నారల్లా బెదిరితేనైతే బొంగు దొంగతనం చేసుకునేటానికి తనా నా బిడ్డను అంగన్వాడి టీచర్ రా నా బిడ్డా అంగన్వాడి టీచరు చత్ టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ కొడుతాన్నాం ఈర్లపల్లిలో పత్తి మగోడు సలాం బార్ క్యాషియరా అరే దారనే ఆడే గనక బార్ ఇట్లా అయితే పప్పన్నం పూలు పలుస్తుండయి చక్కగా పెళ్లి చేసి కాలు గడిగి నెత్తి చాలుకుంటా నీ సంగతి ఏందత్తా సరే సరే కులాలు కూడాగలు తనే కాబట్టి ఒప్పుకుంటున్నా ఒప్పుకున్నారా ముందు ఇలా ముక్కోలే ఆడే ఆగమాగం చేసింది ఇంకోసారి సూర్యన్ మీద వర్ది కా

బార్ డికి రమ్మని చెప్పు అదే నన్ను విల్లవానవ్ కదన్న ఆడచ్చు రమ్మన్నమాట కదన్న హేమ్రతమ్మా కొడితే బాల్ బద్దలవుతుందంట అవునన్నా అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందా ఏమవుతుందన్న ఐదు వాళ్ళు కాలువటం ఇంట్లో కూర్చుంటారు సాయిగడ బాలో కూర్చుంటారు గదే జరగాలరా సాయిగడే కొత్త క్యాషియర్ అన్న చెప్పా రేపు ఎట్లయినా మ్యాజిక్ వెళ్ళాలన్న సూర్యను పెళ్ళి చేస్తాను నన్ను మాటిచ్చిన ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతాను బొగ్గు డంపర్ మీదికెక్కింది కాళ్ళు చేతులు నలిగి సచ్చినవనకు రైపు మ్యాచ్ ఆడతావా దానికిచ్చే రెస్పెక్ట్ కూడా